అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 40వ భాగం. రచయిత జంపాని శివగారు. విక్రమ్ నరేష్ని ఆ కుర్చీలోకి తోసి రెండు చెంపలు వాయించి నరేష్ కనీసం తేరుకునే అవకాశం కూడా ఇవ్వకుండా తన చెంపల మీద వాయించి కూర్చోకి కట్టేస్తాడు. నరేష్ కోపంగా విక్రమ్ వైపు చూసి, ఒరేయ్ మీ అమ్మ నన్ను చచ్చినట్టు నువ్వు కూడా నా చేతిలోనే చస్తావురా అని కోపంగా అరుస్తాడు. విక్రమ్ కింద కొంగి ఇందాక రానా వాళ్ళ అమ్మగారి మెడ మీద పెట్టిన కత్తి కింద పడి ఉండడంతో విక్రమ్ ఆ కత్తి తీసుకుని నరేష్ మణికట్టు మీద కట్ చేస్తాడు. నరేష్ పెద్దగా ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు. అక్కడ ఉన్న బాడీగార్డ్స్ కనీసం నరేష్కి హెల్ప్ చేయకుండా అలాగే ఉండడంతో నరేష్ కోపంగా, ఏరా మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ప్రాణాలతో ఉండడం మీకు ఇష్టం లేదా అని అరుస్తాడు. అప్పటికే అక్కడున్న బాడీగార్డ్స్ అందరికీ రానాకి వెన్నుపోటు పడవడం గుర్తొచ్చి వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు వీడికి మాత్రం హెల్ప్ చేయకూడదు అనిపించి అలాగే చూస్తూ ఉంటారు. విక్రమ్ కోపంగా ఆ కత్తితో ఇంకో చేయి మీద కూడా కట్ చేస్తాడు. అప్పుడే అక్కడికి ఎంటర్ అయిన రానా అదంతా చూసి ఆశ్చర్యపోతాడు. అక్కడ ఒక పక్కన సోఫాలో కూర్చొని శూన్యంలోకే చూస్తూ ఉన్న తన కన్నతల్లి కనిపించేసరికి రానాకి ఏమీ అర్థం కాక అయోమయంగా ఫాస్ట్గా ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్మ అని ఏమైంది నీకు అని పిలుస్తాడు. కానీ ఆవిడ ఎంతకీ కూడా పలకకపోవడంతో రానాకి కోపం వచ్చి విక్రమ్ ఏమైనా చేశాడేమో అని భయంతో, రేయ్ విక్రమ్ నీకు ఎంత ధైర్యం ఉంటే మా అమ్మని చంపడానికి చూస్తావని అరుస్తాడు. విక్రమ్ కోపంగా రానా వైపు చూస్తూ, చూడు నీతో వాదించి మాట్లాడే టైం నాకు లేదు, కిరణ్ ఎక్కడున్నాడో చెప్పని కోపంగా అడుగుతాడు. రానా అవి ఏం పట్టించుకోకుండా తన తల్లి కనీసం పలకకపోవడంతో అతనికి ఇంకా బాధగా అనిపించి, మా అమ్మని ఏం చేశావురా, కనీసం మాట్లాడట్లేదని కోపం పట్టలేక అరవడంతో రానా మాటలకి ఉలిక్కిపడి రానా అమ్మ రానా అని అక్కడ చూసి ఆశ్చర్యంగా బాబు రానా అని పిలుస్తారు. రానా ఆవిడ మాటలు విని కంగారుగా, అమ్మ నీకేం కాలేదు కదా, ఎందుకు నువ్వేం మాట్లాడట్లేదు, ఏమైంది అసలు, ఏం జరిగిందమ్మా అని ఏడుస్తూ అడుగుతాడు. మగవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా తన తల్లి దగ్గర చిన్నపిల్లవాడిగానే ప్రవర్తిస్తారు కదా. ఆవిడ ఏమీ మాట్లాడకపోవడంతో రానా అసహనంగా చుట్టూ ఉన్న వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. అక్కడ వాళ్ళ బాడీగార్డ్స్ కూడా కనిపించడం వల్ల రానా కనీసం వాళ్ళ వైపు చూడకపోవడంతో వాళ్ళు అందరూ కూడా వచ్చి రానా వీల్ చైర్ ఎదురుగా కూర్చొని జరిగింది మొత్తం కూడా రానాకే చెప్తారు. అసలు ఏం జరిగిందంటే, రానా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రానా వాళ్ళ అమ్మగారు దుర్గ గారు దాహం వేస్తూ ఉంటే మంచినీళ్ళ కోసమని కిచెన్లోకి వెళ్తారు. అటువైపుగా నరేష్ ఎవరితోటో మాట్లాడుతూ, ఇక్కడ అందరినీ చంపేయాలి, అదే ఈ డీల్, నీకు ఓకేనా, నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, అందుకే నిన్ను హెల్ప్ అడుగుతున్నానని నరేష్ అంటాడు. నరేష్ మాటలు విన్న దుర్గగారు కోపంగా, నీ చావు నా చేతిలోనేరా అని అక్కడ ఉన్న కత్తి తీసుకొని నరేష్ వెనుకగా పొడవడానికి వెళ్తుంది. నరేష్ తన ఎదురుగా ఉన్న మిర్రర్లో దుర్గగారు కత్తితో పొడవడానికి రావడం చూసి ఆవిడని గమనించి వెనక్కి తిరిగి ఆవిడ చేయి పట్టుకుంటారు. నరేష్ని ఎదిరించే బలం ఆవిడకి లేకపోవడంతో నిస్సహాయంగా అయిపోతారు. నరేష్ అదే అదునుగా తీసుకొని ఆవిడని వెనక్కి తిప్పి కత్తి ఆవిడ దగ్గర నుంచి లాక్కొని దుర్గగారి మెడ మీద కత్తి పెడతాడు. అప్పుడే ఇంట్లోకి వచ్చిన విక్రమ్ అది చూసి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఆవిడని కాపాడి సోఫాలో కూర్చోపెడతాడు. అది జరిగిందని అంటూ మొత్తం కూడా బాడీగార్డ్స్ రానాకి చెప్పడంతో రానా ఆశ్చర్యంగా విక్రమ్ వైపే చూస్తూ ఉంటాడు. విక్రమ్ కనీసం రానా చూపులకు ఏవి కూడా పట్టించుకోకుండా కిరణ్ ఎక్కడ ఉన్నాడని కోపంగా రానాని అడుగుతూ ఉంటాడు. కావ్య విక్రమ్కి జరిగింది చెప్పబోతూ ఉండగా అప్పుడే రానా తన చెయ్యి పట్టుకొని ఆపుతాడు. విక్రమ్కి ఇక్కడ ఏదో జరిగిందని అర్థమయ్యి, ప్లీజ్ మీలో ఎవరైనా సరే కిరణ్ ఎక్కడున్నాడో చెప్పండి, వాడు నా ఫ్రెండ్ అయినా కూడా నా ప్రాణం, ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి దుర్గా గారిని బ్రతిమలాడుతూ ఉండడంతో ఆవిడ విక్రమ్ వైపు చూసి ఏం మాట్లాడలేక అలాగే తలదించుకుంటారు. నరేష్ కోపంగా వాళ్ళు ఏం చెప్తారా, ఆల్రెడీ ఆ కిరణ్ గారు చచ్చాడు అని నరేష్ అంటుంటే అప్పటి వరకు తన కోపాన్నంతా అణిచిపెట్టుకున్న విక్రమ్ అతని చేతి పిడికిలు గట్టిగా బిగించి నరేష్ని కాలుతో ఒక తన్ను తంతాడు. ఇప్పుడు విక్రమ్ కోపం ఎలా ఉందంటే అతని కళ్ళు ఎర్రగా అయిపోయి మండే నిప్పు కణికల్లాగా మారిపోయాయి. ఎవరైనా సరే అతని కళ్ళలోకి చూస్తే అక్కడికక్కడే మాడి మసైపోతారు. అలాంటిది నరేష్ని అలా కొట్టిన విక్రమ్కి కోపం తీరకపోవడంతో వీడికి ఇలా కాదని కింద పడేసిన కత్తి తీసుకొని వాడి మెడ మీద పెడతాడు. కావ్య ఆశ్చర్యంగా అదంతా చూస్తూ, విక్రమ్ సార్ ప్లీజ్ మీరు కొంచెం శాంతించండి, కిరణ్కి ఏం కాలేదు, అతనికి ఆపరేషన్ జరుగుతుందని పెద్దగా అరిచి చెప్తుంది కావ్య. ఎప్పుడైతే కిరణ్కి ఏమీ కాలేదని చెప్పిందో అప్పుడు కొంచెం విక్రమ్ మనసుకి శాంతంగా అనిపించి, నువ్వు నిజమే చెప్తున్నావా, నా కిరణ్కి ఏమీ కాలేదు కదా, వాడు అవ్వడానికి నాకు ఫ్రెండే అయినా వాడు నేను ఒకటే, మేమిద్దరం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, అలాగే వాడికి ఏదైనా జరిగిందంటే మీరందరూ కూడా ప్రాణాలతో ఉండరు అని కోపంగా అరుస్తాడు. రానాకి విక్రమ్ కోపాన్ని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక, రానా సార్ ప్లీజ్ మీరు శాంతించండి, కిరణ్కి ఏం కాలేదు, తను ఇప్పుడు హాస్పిటల్లో సేఫ్గానే ఉన్నాడని కావ్య విక్రమ్కి చెప్తుంది. విక్రమ్ శ్రీ వైపు చూసి నీ దగ్గర ఫోన్ ఏమైనా ఉందా అని అడుగుతాడు. శ్రీ అప్పటి వరకు విక్రమ్ కోపం చూసి భయపడి ప్రసన్న సంధ్యల వెనుకకు వెళ్ళి దాక్కుంటాడు. విక్రమ్ శ్రీని చూడడం గమనించి నా దగ్గర ఫోన్ ఉందని తడబడుతూనే చెప్తాడు. విక్రమ్ ఫోన్ అడుగుతున్నాడని అర్థం చేసుకున్న శ్రీ విక్రమ్ చేతిలో ఫోన్ పెడతాడు. విక్రమ్ తన బాడీగార్డ్స్ నెంబర్కి కాల్ చేస్తాడు. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అనడంతో అడ్రస్ చెప్పి మీరందరూ ఇక్కడికి రండి, అలాగే మీరు ఇక్కడ కొంతమందిని మన ఇంటికి షిఫ్ట్ చేయాలి, అలాగే ఈ నరేష్ గారిని గెస్ట్ హౌస్కి షిఫ్ట్ చేయండి అని ఆర్డర్ వేసినట్టుగా చెప్పడంతో బాడీగార్డ్స్ ఓకే సార్ అని చెప్పి అక్కడికి స్టార్ట్ అవుతారు. రానా ఆశ్చర్యంగా విక్రమ్ వైపే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆదిత్య కిరణ్ గురించి అతనికి ముందే తెలుసు, కానీ మరీ ఇంత పట్టుదలగా స్నేహం కోసం ఇంత పోరాడతారని తెలియదు. కానీ అలాంటి స్నేహం రానాకి కూడా కావాలి అనిపించి విక్రమ్ వైపే చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి బాడీగార్డ్స్ అక్కడికి రావడంతో వాళ్ళకి ఏం చేయాలో చెప్పి వీళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. విక్రమ్ వెళ్తున్న కావ్య ఆపి హాస్టల్ అడ్రస్ చెప్పండి అని సీరియస్గా అడుగుతాడు. నేను వాళ్ళతో వెళ్ళట్లేదండి, నేను ఇక్కడే ఉంటాను, నేను ఒక డాక్టర్ని, నాకు ఇక్కడ కొంచెం వర్క్ ఉంది, అలాగే రానా సార్ని కూడా ఇక్కడే ఉంచండి, ఆయన కూడా ట్రీట్మెంట్ చాలా అవసరం అని అడగగానే మేము ఆంటీని చూడడం కోసమే ఇక్కడికి వచ్చామని కావ్య చెప్తుంది. విక్రమ్ ఏమీ మాట్లాడకుండా సంధ్య చేయి పట్టుకుని రా వెళ్దాం అని పిలుస్తాడు. సంధ్య అప్పటికే వణికిపోతూ ఉండడంతో అది గమనించి ఏమైంది బంగారం, భయపడుతున్నావా? నువ్వు భయపడితే విక్రమాదిత్య భార్యవి ఎలా అవుతావు? నువ్వు దేనికి భయపడకూడదు, అలాగే నువ్వు డేర్గా ఉండాలి, ముందు ముందు వచ్చే ప్రమాదాలని ఎదుర్కోవాలి, అర్థమవుతుందా అని బేస్ వాయిస్తో చెప్తాడు. అతను మామూలుగా మాట్లాడినా భయపడిపోయే మన సంధ్య ఇప్పుడు అంత బేస్ వాయిస్తో చెప్పడంతో వణికిపోతూ సరే అని తలూపుతుంది. విక్రమ్కి అంత కోపంలో కూడా సంధ్య అలా చిన్నపిల్లలా తల ఊపడం నచ్చి చిన్నగా నవ్వుతూ సరే పద అని సంధ్య చేయి పట్టుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. నిత్య ఏడుస్తూ ప్లీజ్ అండి, మీరు నన్ను ఏం చేయకండి, నన్ను వదిలేయండి, మీ కాళ్ళు పట్టుకుంటానని ఏడుస్తూ ఉంటుంది. కానీ అతను ఏమాత్రం కనికరించకుండా నిత్య దగ్గరికే వెళ్తూ ఉంటాడు. నిత్య భయంగా వాళ్ళని చూసి వెనక్కి అడుగులు వేస్తుంది. ఇంతలో నిత్యకి గోడ అడ్డుగా రావడంతో నిత్య అక్కడే ఆగిపోతుంది. అతను నిత్య దగ్గరికి వెళ్ళి తనని గోడకి ఆనించి ఇరువైపులా అతని రెండు చేతులు పెడతాడు. నిత్య కోపంగా అతన్ని పక్కకి నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని పరిగెడుతుంది. ఫాస్ట్గా డోర్ దగ్గరికి వెళ్తుంది. నిత్య డోర్ తీస్తున్నా అది రాకపోవడంతో ఆశ్చర్యంగా అలాగే నిలబడుతుంది. బయట డోర్స్ లాక్ చేసి ఉండడం వల్ల నిత్యకి డోర్స్ ఓపెన్ అవ్వట్లేదు. తను ఫాస్ట్గా నిత్య దగ్గరికి వచ్చి తనని ఫోర్స్గా వెనక్కి లాగి నిత్య చెంప మీద కొడతాడు. నిత్య అతన్ని తోసే ప్రయత్నం చేస్తున్నా కనీసం నిత్యకు అవకాశం ఇవ్వకుండా ఇంకా గట్టిగా నిత్య చెంపల మీద కొడుతూ ఉంటాడు. నిత్యకు అతను అలా కొడుతూ ఉంటే తలనొప్పిగా అనిపించి చెవుల్లో గుయ్యమని సౌండ్ వస్తుంది. నిత్య అంత బాధలో కూడా ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఏం చేయకండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ అతను ఏమాత్రం నిత్య మాటలు పట్టించుకోకుండా నిత్య భయంగా మంచానికి వెనక్కి జరుగుతూ ఉంటుంది. అతను నిత్య మీదకి వెళ్తాడు. నిత్య అతన్ని దూరం నెడుతుంది. అతను కోపంగా నిత్య చేయి పట్టుకుని మెలితిప్పి ఏంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, నోరు మూసుకొని పడి ఉండు, ఈ రాత్రికి నిన్ను నా సొంతం చేసుకుంటాను అని క్రూరంగా నవ్వుతూ ఉంటాడు. నిత్య వాడి నవ్వుకి భయపడిపోతూ ప్లీజ్ అండి నన్ను ఏం చేయకండి అని ఏడుస్తూ వాళ్ళకి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. నిత్య వైపు కోరికగా చూస్తూ అబ్బా ఏం అందమే నిధి అని నిత్య మెడలో ఉన్న తాళిని చూసి నిజంగా నిన్ను చేసుకున్నవాడు ఎవడో కానీ వాడు చాలా అదృష్టవంతుడు, కానీ ఏం చేస్తాం, వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు కదా, ఈరోజు ఈ అదృష్టం నాకు దక్కింది అని నిత్య మీదకి వాడు వెళ్తూ ఉండగా ఇంతలో ఆ రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. నిత్య భయంగా అటువైపు చూసి మళ్ళీ ఎవరైనా లోపలికి వచ్చారేమో అని భయపడుతూ ఉంటుంది. నిత్య చేపట్టుకున్నవాడు కోపంగా ఆ డోర్ వైపు చూసి ఎవడ్రా నువ్వు, ఈ టైంలో డిస్టర్బెన్స్గా వచ్చావు అని కోపంగా అరుస్తాడు. నిత్య మాత్రం ఆశ్చర్యంగా తన కళ్ళు నమ్మలేనట్టుగా అలాగే చూస్తూ ఉండిపోతాయి. ఇంతలో బయట పోలీసులు కూడా ఆ రూమ్లోకి రావడంతో నిత్య చేయి పట్టుకున్న వాడిని పోలీసులు పట్టుకుంటారు. నిత్య ఇంకా ఆశ్చర్యంగా అలాగే ఉండిపోవడంతో కృష్ణ నిత్య దగ్గరికి వెళ్ళి తన చెంప మీద చేయి వేస్తాడు. నిత్య చెంప మీద వాతలు చూసి తన చెంప నిమురుతూ ఉంటే గరుకుగా తగలడంతో కృష్ణ ఒక్కసారిగా కళ్ళు మూసి తెరిచి తన కోపాన్నంతా అతని కళ్ళల్లో చూపిస్తూ పిడికిలి గట్టిగా బిగించి నిత్యని కొట్టిన వాడి దగ్గరికి వెళ్ళి, నా భార్యనే కొడతావా, నీకెంత ధైర్యం రా అని అంటూ కృష్ణ వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటాడు. పోలీసులు కృష్ణని ఎంత అదుపు చేయాలని చూస్తున్నా కూడా అతని కోపం తగ్గకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ పోలీస్ చేతిలో ఉన్న ఆ లాఠీ తీసుకొని వాడిని కుక్కను కొట్టినట్టుగా కొడుతూ ఉంటాడు కృష్ణ. పోలీసులు, సార్ మీరు ఆగండి, మేము వీడికి తగిన పనిష్మెంట్ ఇస్తాం కదా, మీరు ఇలా చేయకండి అని పోలీసులు ఎంత నచ్చ చెప్తూ ఉన్నా కూడా కృష్ణ అసలు వాళ్ళ మాట కూడా ఏమాత్రం వినిపించుకోకుండా వాడిని అలాగే కొడుతూనే ఉంటాడు తన కోపం తీరేంత వరకు. అయినా ఇంకా కృష్ణ కోపం చల్లారకపోవడంతో అతని దగ్గర ఉన్న లైసెన్స్డ్ గన్ తీసుకొని అతన్ని షూట్ చేయబోతాడు. అది గమనించిన పోలీసులు కృష్ణ చేయి పైకెత్తడంతో ఆ బుల్లెట్ పైకి వెళ్తుంది. నిత్య ఆ సౌండ్కి గట్టిగా చెవులు మూసుకొని ఏడుస్తూ ఉంటే కృష్ణ పోలీసులను వదిలించుకొని అతనికి మళ్ళీ గన్ గురిపెట్టి కాలుస్తాడు. పోలీసులు ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూసి, సార్ మీరేం చేశారో మీకు అర్థమవుతుందా? వీడు చచ్చిపోయాడు, ఇప్పుడు కేసు మీ మీదకి వస్తుంది, అసలు మీరెందుకు ముందే ఆలోచించలేదని అంటారు. కృష్ణ కోపంగా, ఈ అమ్మాయి ఎవరో తెలుసా? నా భార్య. తనకేమన్నా అయితే నేను ఏమాత్రం మిమ్మల్ని పట్టించుకునేవాడినే కాదు. అలాంటిది మీరు నాకు వార్నింగ్ ఇస్తున్నారా? ఇంకొక విషయం మర్చిపోకండి, ఈ అమ్మాయి ఎవరో మీకు తెలియకపోవచ్చు, కానీ ఈ అమ్మాయి ఎవరో తెలిస్తే మాత్రం మీరు ఇన్ని మాటలు మాట్లాడరని కృష్ణ ఆ పోలీసుల వైపే చూస్తూ కోపంగా అరుస్తాడు. పోలీసులు కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉండిపోతారు. తెలుసా ఈ అమ్మాయి ఎవరో? విక్రమ్ గారి చెల్లెలు. అతని చెల్లికి ఏమైనా అయితే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి అయినా ఆలోచించారా అని అంటూ ఆ రూమ్ అంతా కూడా దద్దరిల్లేలాగా అరుస్తూ ఉంటాడు. పోలీసులు ఎప్పుడైతే కృష్ణ నోటి నుండి విక్రమాదిత్య అన్న పేరు వచ్చిందో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కసారిగా వణికిపోతూ నిత్య వైపు అలాగే చూస్తారు. నిత్య ఇంకా భయంగా అలాగే ఏడుస్తూ ఉండటం గమనించిన కృష్ణ నిత్య దగ్గరికి వెళ్ళి ఫాస్ట్గా నిత్య చెంపల మీద తడుముతూ, నిత్య నీకేం కాలేదు కదా అని ఎంతో ప్రేమగా అడుగుతాడు. నిత్య భయంగా కృష్ణ వైపు చూస్తూ నాకు భయంగా ఉందని ఏడుస్తూ కృష్ణని హత్తుకుంటుంది. ఎప్పుడైతే నిత్య కృష్ణను హత్తుకుందో తన బాడీ మొత్తం వణకడం గమనించిన కృష్ణ నిత్య ఎంత భయపడిందో అర్థమవుతూ ఉంటే అతని కోపం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. కృష్ణ కొంచెం సేపు నిత్య వెనునిమిరి నిత్యని విసురుగా దూరం జరిపి, నీకు అసలు బుద్ధుందా? ఎందుకు ఇలా చేసావు? ఎందుకు అక్కడి నుంచి ఎవరికి చెప్పుకుని వచ్చేసావు? నీ గురించి నేను ఎంత పిచ్చివాడిలా వెతికానో తెలుసా? అసలు నువ్వు లేకపోతే నేను ఉండగలనా అని కోపంగా నిత్య మీదే అరుస్తాడు. నిత్య ఏమీ మాట్లాడకుండా కృష్ణ వైపు అయోమయంగా చూడడంతో కృష్ణ తన కోపాన్ని తగ్గించుకొని నిత్య ముందు మోకాళ్ళ మీద కూర్చొని, చూడు నిత్య, నువ్వు నా భార్యవి, నువ్వు లేకుండా నేను ఉండలేను. అలాగే ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకో, నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నిన్ను వదిలి నేను నిమిషం కూడా ఉండలేను. అలాగే ఇంకొకసారి నన్ను వదిలిపెట్టి ఇలా నువ్వు వెళ్ళాలన్నా భయపడేలా చేస్తాను అని చిన్నగా వార్నింగ్ ఇస్తాడు. పోలీసులు అక్కడ ఉన్న డెడ్ బాడీని తీసుకొని వెళ్ళిపోతారు అక్కడ నుంచి. కృష్ణ నిత్యని ఎత్తుకొని బయటికి తీసుకొని వస్తాడు. అక్కడ బయట అంతా కూడా చూసిన నిత్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఆ ఇల్లు మొత్తం కూడా సామాన్లన్నీ పగలగొట్టి కనీసం అది ఇల్లు అనే గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా చేస్తారు. కృష్ణ నిత్య ఎప్పుడు అయితే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చారో విత్ ఇన్ 5 మినిట్స్కే ఆ ఇల్లు బాంబ్ బ్లాస్ట్కి గురవుతుంది. నిత్య ఆ సౌండ్కి భయపడడంతో నువ్వు అంత భయపడకు, ఈ బాంబు పెట్టింది నేను కాదు మీ అన్నయ్య, నువ్వు టెన్షన్ పడకు, తన చెల్లిని ఇలా చేశారని తెలిస్తే మీ అన్నయ్య ఊరుకుంటాడు అనుకుంటున్నావా? పైగా నేను అస్సలు ఊరుకోను, అందుకే మీ అన్నయ్యని కనుక్కొని మరీ ఎలా ఫిక్స్ చేయాలో అని అడిగి తెలుసుకొని ఇదంతా చేశానని నిత్యతో మాట్లాడుతూ ఉంటాడు. కృష్ణ నిత్యని కారులో కూర్చోపెట్టి తనకి కొంచెం మంచినీళ్ళు తాగించి ఒక షాపింగ్ మాల్ ముందు కారు ఆపి దిగు అని నిత్యకు చెప్తాడు. నిత్య నేను రాను అని అంటుంటే కృష్ణ తనని అక్కడే కారులో వదిలేసి నిత్య కోసం డ్రెస్సెస్ తీసుకురావడానికి వెళ్తాడు. నిత్య ఆలోచనల మధ్య అసలు కృష్ణ ఇక్కడికి ఎలా వచ్చాడు అని, నిజంగా దేవుళ్ళ వచ్చాడు, వచ్చి నన్ను కాపాడాడు, లేదంటే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ షాపింగ్ చేసుకొని వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఒక హోటల్ ముందు కార్ని ఆపుతాడు. కృష్ణ కార్ని ఆపి మేడం దిగుతారా ఇంకా అని అంటాడు నిత్య వైపే చూస్తూ. అయినా నిత్య ఏమీ పలక్కుండా అలాగే ఉండడంతో కృష్ణకి ఇంకా తనలో ఉన్న సహనం చచ్చిపోయి కోపంగా కారు దిగుతాడు. కృష్ణ కారు దిగి నిత్యని రెండు చేతుల్లోకి ఎత్తుకొని లోపలికి వెళ్ళి ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లోకి వెళ్తూ రిసెప్షన్కి మా కారులో లగేజ్ ఉంది, కొంచెం మా రూమ్కి పంపించండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. కృష్ణ నిత్యనెత్తుకొని వాష్రూమ్లో దింపి ఫ్రెష్ అవ్వని చెప్పేసి బయటకు వెళ్తూ ఒకసారి నిత్య వైపు చూస్తాడు. నిత్య అలాగే ఉండడం చూసిన కృష్ణ అసహనంగా ఫీల్ అవుతూ నిత్య దగ్గరికి వెళ్తున్న టైంలో ఆ రూమ్ డోర్ సౌండ్ వస్తుంది. కృష్ణ ఎవరా అని ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి రూమ్ సర్వీస్ బాయ్ వచ్చి కృష్ణ వాళ్ళ లగేజ్ ఇస్తాడు. కృష్ణ లగేజ్ తీసుకొని రూమ్ డోర్ లాక్ చేసి కవర్స్ బెడ్ మీదుగా విసిరేసి కృష్ణ కోపంగా వాష్రూమ్లోకి వెళ్తాడు. వాష్రూమ్లోకి వెళ్ళి చూసిన కృష్ణకి కోపం అంతకంతకు పెరిగిపోయి తనని ఎక్కడైతే వదిలిపెట్టాడో నిత్య అక్కడే అలాగే ఉండడం చూసి కోపంగా తన దగ్గరికి వెళ్ళి షవర్ని ఆన్ చేసి నిత్యని తన చేయి పట్టి విసురుగా మీదకి లాక్కుంటాడు. నిత్య ఆశ్చర్యంగా తన రెండు కళ్ళు పెద్దవి చేసి కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. కృష్ణ ఏమాత్రం తగ్గకుండా నిత్య కళ్ళలోకే కళ్ళు పెట్టి చూస్తూ నిత్య చేతి మీద పట్టు పెంచుతాడు. నిత్యకి తన చెయ్యి నొప్పి పుడుతున్నా కూడా కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. కృష్ణ నిత్య వైపు కోపంగా చూస్తూ, చూడు నీకు నేను ఇదే చెప్తున్నా, ఆ రోజు కూడా నువ్వు నా భార్యవి, నువ్వు నా సొంతం అని అనుకుని నేను నీతో ఇంటిమేట్ అయ్యాను, అంతేకాని నీ మీద పగ తీర్చుకోవడానికి కాదు, అది నీకు అర్థమైతే మంచిది. ఇప్పుడు కూడా నువ్వు నా భార్యవి కాబట్టి నిన్ను నేను దగ్గరికి తీసుకుంటున్నాను, అంతేకాని నువ్వు విక్రమ్ ఆదిత్య చెల్లెలవని మాత్రం కాదు, అర్థమవుతుందా అని కృష్ణ నిత్య మెడ వెనక్కి చేయి వేసి తనని విసురుగా మీదకు లాక్కొని తన పెదవుల్ని అందుకుంటాడు. అలా సడన్గా జరిగిన పరిణామానికి నిత్య ఆశ్చర్యపోతూ అలాగే ఉండిపోతుంది. కృష్ణ నిత్యలో ఎటువంటి స్పందన లేకపోవడంతో నిత్య పెదవులు గట్టిగా కొరికి తనని ఈ లోకంలోకి తీసుకుని వచ్చి మళ్ళీ తన పెదవుల్ని స్మూత్గా ముద్దు పెడుతూ ఉంటాడు. నిత్య కృష్ణ పెడుతున్న ముద్దుకి మైమరిచిపోయి అసలు ఈ లోకంలోనే లేనట్టుగా ఉంటుంది. అప్పటి వరకు జరిగిన దాని గురించి మర్చిపోయి కిరణ్ని తన మనసులోకి రానివ్వకుండా కృష్ణ ముద్దుకి స్పందిస్తూ ఉంటుంది. కృష్ణకి కూడా నిత్య తనకి స్పందించడం నచ్చి ఇంకా తనని తనలోకి లాక్కొని ముద్దుని కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. సెకండ్లు నిమిషాలుగా మారుతున్న కృష్ణ నిత్యని వదలకపోవడంతో ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న నిత్యని వదలాలని లేకపోయినా కూడా నిత్య పెదవులకి అతని పెదవులు దూరం చేసి తనని మాత్రం అతని కౌగిలిలోనే ఉంచుకుంటాడు. నిత్య బలంగా ఊపిరి తీసుకుంటూ కృష్ణ వైపే చూస్తూ ఉంటుంది. కృష్ణకు అసలు నిత్యని అలా తడిచిన బట్టల్లో చూస్తూ మైమర్చిపోయి అలాగే ఉండిపోతాడు. నిత్య కొంచెం సేపటికి స్థిమితపడింది అనుకున్నాక కృష్ణ మళ్ళీ నిత్య పెదవులు అందుకుని నిత్య నడుము మీద చెయ్యి వేసి గట్టిగా తన కదుముకుంటాడు. కృష్ణ చేసే ప్రతి పనికి నిత్యకి ఎవరో తనని స్వర్గంలోకి తీసుకువెళ్తున్నట్టుగా అనిపించి నిత్య కూడా కృష్ణ చుట్టూ చేతులు వేస్తుంది. కృష్ణ నిత్యని దూరం జరిపి, చూడు నిత్య, నువ్వు నా భార్యవి, నీ మీద సర్వ హక్కులు అధికారాలు నాకున్నాయి. ఇంకోసారి నా నుంచి దూరంగా వెళ్తే మాత్రం నేనైతే ప్రాణాలతో ఉండను. ఇదే నా లాస్ట్ వార్నింగ్, నీకు అర్థమవుతుందా అని కోపంగా చెప్తాడు. నిత్యకి ఏం చెప్పాలో అర్థం కాక అర్థమైందని తల ఊపుతూ కాలేదని అటు ఇటు తల ఊపుతున్నట్టుగా చెప్తుంది. కృష్ణ నిత్య అలా చిన్నపిల్లల తల ఊపడం నచ్చి తనని గట్టిగా హక్ చేసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి తర్వాత రెండు కళ్ళ మీద ముద్దులు పెట్టి చిన్నగా కిందకి జారితే బుగ్గల మీద కూడా ముద్దు పెట్టి మళ్ళీ తన పెదవులను అందుకున్నాడు. కృష్ణ చేసే ప్రతి పనికి నిత్య స్పందిస్తూ ఉంటుంది. కృష్ణకి నిత్యని ఎంత దూరం జరపాలని అనుకున్నా అది తన వల్ల కాక ఇంకా నిత్యని అలాగే ముద్దులు పెడుతూ ఉంటాడు. ఇద్దరిలో కూడా వయసు ఒత్తిడి వల్ల పెరుగుతున్న కోరికలకి కళ్ళెం వేయలేక కృష్ణ నిత్యని ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వస్తాడు. నిత్య సిగ్గుపడుతూ తల వంచుకుంటుంది. కృష్ణ నిత్యని మంచం మీద పడుకోబెట్టి తన మీదకు చేరుతూ నిత్యకి ముద్దులు పెడుతూ ఉంటాడు. సడన్గా కృష్ణకి తన మనసులో ఇలా అనుకుంటాడు, అసలు నిత్యకి నేనంటే ఇష్టమైనా ముందు తెలుసుకుని తనకి దగ్గర అవ్వాలి. ఒకసారి చేసిన పొరపాటు మళ్ళీ చేయకూడదని కృష్ణ నిత్యకి దూరం జరిగి ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. నిత్యకి ఏమీ అర్థం కాక కృష్ణ ఎందుకు వాష్రూమ్కి వెళ్ళాడో తెలియక అలాగే ఆశ్చర్యంగా ఉండిపోయి ముందు తను డ్రెస్ అవ్వాలనుకుని డ్రెస్ వేసుకొని కృష్ణ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కృష్ణ గంట పైనే వాష్రూమ్లో గడిపేసి బయటకొచ్చి, ఏమైంది నిత్య, నిద్రపోలేదా అని ఏమీ తెలియనట్టుగా అడుగుతాడు. నిత్య ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూస్తే, ఏంటి ఇప్పుడు దాకా ఇంత చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు సైలెంట్గా నువ్వు ఇంకా నిద్రపోలేదా అని అడుగుతున్నాడు. అసలు ఏమైంది తనకి? ఇతను కావాలని చేస్తున్నాడా లేదంటే నేను ఇష్టం లేక ఇలా ప్రవర్తిస్తున్నాడా ఏంటో ఏమీ అర్థం కావట్లేదని నిత్యకి అసహనంగా అనిపించి కృష్ణకి ఏ సమాధానం చెప్పకుండా అలాంటిదేమీ లేదని బాల్కనీలోకి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది నిత్య. కృష్ణ తన మనసులోనే, సారీ నిత్య, నిన్ను దూరం చేసుకోవాలని కాదు, నా ప్రేమ గురించి నీకు అర్థమయ్యేలా చెప్పి నిన్ను నా సొంతం చేసుకోవాలని ముందు ఒకసారి నీ గురించి నేను ఏమీ ఆలోచించకుండా తెలుసుకోకుండా తప్పు చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను అలాంటి తప్పు చేయలేనని కృష్ణకి కూడా నిత్య వెనకే బాల్కనీలోకి వెళ్తాడు. కృష్ణ నిత్య దగ్గరికి వెళ్ళి, ఏమైంది నిత్య, ఎందుకు ఈ టైంలో బాల్కనీలోకి వచ్చావు? బయట ఎంత మంచు పడుతుందో చూసావా? పద లోపలికి అని నిత్య చేయి పట్టుకుంటాడు. నిత్య విసురుగా కృష్ణ చేయి వదిలించుకొని రూమ్లోకి వెళ్తుంది. కృష్ణ నిత్య అలా చూసి నవ్వుతూ తన వెనకే వెళ్ళి బాల్కనీ డోర్స్ని క్లోజ్ చేస్తాడు. నిత్య బెడ్ మీద పడుకుంటుంది. కృష్ణ నిత్య దగ్గరికి వెళ్ళి బెడ్ మీద పడుకునేసరికి నిత్య కోపంగా కృష్ణ వైపు చూస్తూ, నువ్వు బెడ్ మీద పడుకోకు, వెళ్ళి అక్కడ సోఫాలో పడుకో అని కోపంగా చెప్తుంది. కృష్ణ తన మనసులోనే నవ్వుకుంటూ, హలో మేడం, ఈ రూమ్కి డబ్బులు నేను కడుతున్నా, నీకు ఇష్టమైతే ఈ బెడ్ మీద పడుకో, లేదంటే సోఫాలో పడుకో అని కృష్ణ చెప్పేసి పడుకుంటాడు. నిత్యకి అక్కడ తనకి జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకొచ్చి భయంగా అలాగే కూర్చొని ఉంటుంది. కృష్ణ నిద్రపోకుండా నిత్య ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. నిత్య అలా భయపడడం చూసిన కృష్ణకి నిత్యని తన దగ్గరికి తీసుకొని గుండెల మీద పడుకోబెట్టుకుని జో కొడుతూ ఉంటాడు. నిత్యకి ఆ టైంలో కొంచెం ధైర్యంగా అనిపించి కృష్ణ తనతోనే ఉన్నాడు అన్న ధైర్యంతో కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది నిత్య. కానీ ఎంతకీ కూడా తను వణుకుతూ భయపడుతూ ఉండడం గమనించిన కృష్ణ అది తన బాడీ ద్వారా తెలుసుకొని ఆమెని అలా వదిలేస్తే బాగోదని దగ్గరికి లాక్కుంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.